దేని ద్వారా చెప్పరేంది? సహవాసం ద్వారా నిశ్చయత కలుగుతుంది. ఇక్కడ సహవాసం చేశారు వాళ్ళు కొంత సమయం యేసుక్రీస్తుతో. అప్పుడు వారికి సంపూర్ణ ప్రత్యక్షత దొరికింది, నిశ్చయత దొరికింది. ఇప్పుడు యేసు ఎవరో వారికి అర్థమైంది. యేసు ఎవరయ్యా అంటే పునరుద్ధానుడు అని సాక్ష్యం ఇవ్వగలుగుతారు వాళ్ళు. ఇవ్వగలుగుతారేంది? కిందికి వెళ్ళి చూస్తే వాళ్ళు వెళ్ళి నిజంగానే సాక్ష్యం చెప్తున్నారు. చూడండి ముప్పై మూడో వచనంలో, ఆ గడియలోనే వారు లేచి యెరూషలేముకు తిరిగి వెళ్ళగా. నిజంగా చెప్పండి, అది ఏ టైము? నైట్ భోజనం చేసే సమయం. సాయంత్రం అవుతుందనే కదా యేసు ప్రభువుని బలవంతంగా ఇంటికి తీసుకొని వెళ్ళింది. వారు రాత్రి భోజనం చేసిన తర్వాత వెంటనే పరిగెత్తుకుంటూ ఎక్కడికి వెళ్ళారో తెలుసా? యెరూషలేములోకి వెళ్ళారు. ఎవరి దగ్గరికి? శిష్యుల దగ్గరికి వెళ్ళారు. శిష్యుల దగ్గరికి వెళ్ళి వారితో చెప్తున్నారు చూడండి, ఆ గడియలోనే వారు లేచి యెరూషలేమునకు తిరిగి వెళ్ళగా పదకొండు మంది శిష్యులను వారితో కూడా ఉన్నవారిని కూడి వచ్చి ప్రభువు నిజముగా లేచి సిమోనునకు కనబడినని చెప్పుకొనిచుండిరి. వారిది విని త్రోవలో జరిగిన సంగతులను ఆయన రొట్టె విరుచుట వలన తమకెలాగో తెలియబడినో అదియు తెలియజేసిరి. యేసుక్రీస్తు ప్రత్యక్షతను పొందుకున్న వారు ఈ పని చేయకుండా ఉండలేరు. ఏ పనో తెలుసా? సాక్ష్యం ఇవ్వకుండా ఉండలేరు. యేసును గూర్చిన సాక్ష్యం ఇచ్చిన అనుభవంలోకి వస్తున్నారు. యేసుతో నడిచారు, యేసుతో మాట్లాడారు, యేసు ద్వారా ప్రత్యక్షతను పొందుకున్నారు, యేసు ద్వారా ఆధ్యాత్మిక ఎదుగుదలలోకి వచ్చారు. యేసుతో సహవాసం చేయడం ద్వారా సంపూర్ణ నిశ్చయత కలిగింది. దేని గురించి? పునరుద్ధానం గురించి. ఆ పునరుద్ధానం గురించి వారికి వచ్చిన క్లారిఫికేషన్ని తీసుకొని వెళ్ళి సాక్ష్యం చెప్తున్నారు. హల్లెలూయా. ఏదో ఎవరో చెప్తే విన్న మాటలు కాదు ఇవి, కన్నారు కన్నులారా. అందుకే వాక్యంలో అపోస్తుల కార్యంలో వారు చెప్తూ ఉంటారు, కన్న వాటిని విన్న వాటిని గూర్చి మేము సాక్ష్యం ఇవ్వకుండా ఉండలేం అంటారు. వాళ్ళ అనుభవాలండి ఇవి. ఎవరో చెప్తే వినలే, ఎవరో చెప్తే వాళ్ళకి అర్థం కాలే. నిజమే, వాళ్ళు చెప్పినప్పుడు కొంచెం డైలమాలో ఉన్నారు. కానీ ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారే స్వయంగా వారికి ప్రత్యక్షమైనప్పుడు వారికి ఉన్న సందేహాలన్నీ తీరిపోయాయి. యేసును గురించి సాక్ష్యం ఇవ్వడం మొదలుపెట్టారు. నిరాశలో ప్రారంభమైన వారి జీవితం నిరీక్షణలోకి నడిపించబడింది. నిరాశలో నుండి నిరీక్షణలోకి నడవడానికి వారి జీవితంలో ఉన్న మెట్లేంటో చెప్పనా? యేసుతో నడవడం, యేసుతో మాట్లాడడం, యేసు ప్రత్యక్షతను పొందుకోవడం, యేసుతో ఎదగడం, యేసుతో సహవాసం చేయడం, యేసును గూర్చి సాక్ష్యం ఇవ్వడం. ఈ పనులన్నీ మనలో జరిగాయా?
యేసుతో నడిచిన అనుభవాలు మనకున్నాయా? యేసుతో మాట్లాడిన అనుభవాలు మనకున్నాయా? యేసయ్య గురించి ప్రత్యక్షతను పొందుకున్న అనుభవాలు మనకున్నాయా? యేసులో ఎదిగిన అనుభవాలు మనకున్నాయా? యేసుతో సహవాసం చేసిన అనుభవాలు మనకున్నాయా? యేసయ్య దగ్గర నుంచి క్లారిటీ తీసుకున్న అనుభవాలు మనకున్నాయా? తెలిసిన సత్యాలను సాక్ష్యం ఇచ్చిన అనుభవాలు మనకున్నాయా? ఒకసారి ఆలోచన చేయండి. ఈ అనుభవాలు లేకుండా నేను యేసుతో నడుస్తాను అంటే, లేకపోతే యేసయ్య నేను నమ్ముకున్నాను అంటే ఆ మాట వాస్తవమైన మాట కాదు. ఆ మాట నిజంగా మనము దేవుణ్ణి ఎరిగిన వారము అని చెప్పుకోవడానికి సరిపోయిన మాట కాదు. క్రైస్తవ జీవితాలు ఎలాగూ ఆగిపోయాయి, ఎక్కడి వరకు ఆగిపోయాయి అంటే యేసును గురించి తెలుసుకునేంత వరకే. యేసును గురించి తెలుసుకున్న తర్వాత ఏం చేయాలా? సాక్ష్యం ఇవ్వాలా ఆయన గురించి, ఆయన గురించి సాక్ష్యం ఇవ్వాలా. యేసు ప్రభు అంటాడు నలభై ఎనిమిదో వచనంలో చూడండి, ఈ సంగతులకు మీరే సాక్షులు అంటాడు. ఎవరు సాక్షులు? మనమే. సాక్షులం ఎవరు అంటే మనమే. మనం స్వయంగా సాక్ష్యం ఇవ్వలేమని, మన వల్ల కాదని దేవుడు ఏం చేశాడు అంటే చూడండి, నలభై తొమ్మిదో వచనంలో రాస్తాడు, ఇదిగో నా తండ్రి వాగ్దానము చేసినది మీ మీదకు పంపుచున్నాను, మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణములో నిలిచి ఉండుడని వారితో చెప్పెను. దేనికి శక్తి కావాలా? సాక్ష్యం ఇవ్వడానికి శక్తి కావాలా? సాక్ష్యం ఇవ్వడానికి ధైర్యం కావాలా? ఆ శక్తి ఎక్కడ పొందుకున్నారు? అపోస్తుల కార్యముల గ్రంథం ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములందంతటా భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను. మళ్ళీ అదే మాట జ్ఞాపకం చేస్తున్నాడు. ఇక్కడ చెప్పిన మాటే ఇక్కడ, అది మా అది కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పిన మాటే. మీరు శక్తిని అందుకుంటారు. దేనికి? సాక్ష్యం ఇవ్వడానికి. నిజమేనా? శక్తిని అందుకున్నప్పుడు వారు సాక్ష్యం ఇచ్చారా? చూద్దాం. రెండవ అధ్యాయంలో పెంతెకోస్తు పండుగ దినమున వచ్చినప్పుడు నిండెను, అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మ చేత నిండ నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషల్లో మాట్లాడసాగిరి. ఈ అన్య భాషల్లో ఎందుకు మాట్లాడుతున్నారో తెలుసా? ఎందుకు మాట్లాడుతున్నారు? ఏ నా దగ్గర బాగా పరిశుద్ధాత్మ శక్తి ఉంది చూడండి అని చూపించుకోవడానిక? ఈ రోజులు ఎట్లాగ మారిపోయాయి. అదే పని, నేను గొప్ప దైవజనుణ్ణి అని చూపించుకోవడానికి, నా దగ్గర వరాలు ఉన్నాయి అని చూపించుకోవడానికి అన్య భాషలు మాట్లాడుతున్నారు. కానీ అన్య భాషలు మాట్లాడిన ప్రతి ఆ బైబిల్లో మాట్లాడిన సందర్భం ఏంటో తెలుసా? వారు యేసును గూర్చి సాక్ష్యం ఇస్తున్నారట. చూడండి ఆ మాటలు మీరు చూడండి. పన్నెండవ వచనంలో అందరూ విభ్రాంతి నొంది ఎటు తోచక ఇదేమగును అని ఒకనితో ఒకటి చెప్పుకొని చునిరి. కొందరైతే వీరు క్రొత్త మద్యమును మద్యముతో నింపబడి ఉన్నారని ఆ అపహాస్యము చేసిరి. ఎందుకు? పదకొండవ వచనంలో చూడండి, మనమందరము వీరు మన భాషలతో దేవుని గొప్ప కార్యములను విను వివరించుట వినుచున్నామని చెప్పుకొనిరి. ఎవలాళ్ళు చాలా మంది ఉన్నారు. పార్థీయులు, మాదీయులు, ఎలామీయులు, మెసొపొతామియా, యూదయ, కప్పదోకియా, పొంతి, ఆసియా, పృగియా, పంఫూలియా, ఐగుప్తు అనే దేశంలో ఎందరు వారు, కురేనియా దగ్గర ఉన్న లిబియా ప్రాంతంలో కాపురం ఉన్నవారు, రో రోమా నుండి పరవాసులుగా వచ్చిన వారు, యూదులు, యూదా మత ప్రవిష్టులు, క్రేతీయులు, అరబీయులు మొదలైన వారందరూ. మీరు చదివితే పైన నుండి పదిహేను ప్రాంతాలకు సంబంధించిన వారు ఆ ప్రాంతంలో కూడి ఉన్నారు. ఈ పదిహేను ప్రాంతాల వారు అన్య భాషలతో మాట్లాడుతున్నప్పుడు వారి వారి భాషల్లో వారికి అర్థమవుతుందట. హల్లెలూయా. ఇప్పుడు మాట్లాడే భాషలు, అన్య భాషలు మీకు ఏమన్నా అర్థమవుతున్నాయా అంటే అది భాష కాదని అర్థం చేసుకోండి ఫస్ట్. వారు అన్య భాషలతో మాట్లాడుతున్నప్పుడు అక్కడున్న పదిహేను దేశాలకు సంబంధించిన ప్రజల భాషల్లో వారికి వాక్యం అర్థమవుతుంది, దేవుని యొక్క గొప్ప కార్యాలు అర్థమవుతున్నాయి. అర్థమవుతున్నప్పుడు వారికి విభ్రాంతి కలిగిందట. వారికి అర్థం కాలే, అరే వీళ్ళు ఎవ్వడూ మన ప్రాంతానికి ఒక్కసారి కూడా వచ్చినోడు కాదు, వీరిలో ఎవ్వరికీ మన భాష రాదు, కానీ వీళ్ళు ఎలాగో మన భాషలో మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఆ పదిహేను ప్రాంతాల వాళ్ళు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారట. దేవునికి సాక్షులుగా ఉండడానికి దేవుడు ఆత్మను పంపించాడు. ఆత్మ దేవుడు వారి వారికి శక్తిని అనుగ్రహించిన కొలది వారు దేవుని గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. అదే మాట పౌలు అంట సారీ పేతురు అంటాడు, మీరు జీవాధిపతిని శిలువ వేసితిరి, అయితే మేము ఆయన పునరుత్థానుడై తిరిగి లేచాడు, దానికి మేమందరము సాక్షులమని ఆయన చెప్తున్నాడు. చూడండి ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాల్లో, క్రీస్తు పా పాతాళములో విడువబడలేదనియు ఆయన శరీరము కుర్రిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుద్ధానం గురించి చెప్పెను. ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేమందరము సాక్షులం. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుని ఆత్మను పొందుకున్న వారమైతే మనందరం కూడా ఈ అనుభవంలోకి రావాలా? ఏ అనుభవంలోకి? సాక్ష్యం ఇచ్చే అనుభవంలోకి. లేకపోతే మీరు ఇక దేవుని ఆత్మ దేవుని ఆత్మను ఇంకా పొందుకోలేదని అర్థం. సాక్ష్యం ఇవ్వట్లేదు అంటే దేవుని ఆత్మ మీలో లేడని అర్థం. దేవుని ఆత్మ మీలో లేడంటే ఇంకొక మాటలో చెప్పాలంటే అసలు మీరు రక్షణే పొందలేదని అర్థం. సాక్ష్యం ఇవ్వడానికి దేవుని ఆత్మ మనలోనికి వచ్చాడు. ఏ వ్యక్తి అయితే యేసును గురించి వింటాడో, యేసును గురించి తెలుసుకుంటాడో, యేసును గురించిన ప్రత్యక్షత ఏ వ్యక్తికైతే కలుగుతుందో, ఏ వ్యక్తి అయితే యేసునందు విశ్వాసం ఉంచుతాడో ఆ వ్యక్తి యేసుకు సాక్షిగా బ్రతకాల్సిందే. బ్రతకట్లేదు అంటే అర్థం ఏంటంటే ఇంకా దేవుని ఆత్మను మనం పొందుకున్న వారం కాదని. మనలో చాలా మందికి యేసు ఎలా అంటాడు, యేసు ఎవరో తెలుసా? అప్పుల బాధ తీర్చేటోడు. మనలో చాలా మందికి యేసు ఎవరో తెలుసా? రోగాలు పొడగొట్టేటోడు. మనలో చాలా మందికి యేసు ఎవరో తెలుసా? బాధలను తీర్చేటోడు. అంతే. ఒక మాట చెప్తున్నాను వినండి, వీటన్నింటికంటే ఉన్నతమైన కార్యం చేయగలిగిన వాడు యేసు. అదేంటో తెలుసా? ఈ లోకము నుండి పరలోకానికి చేర్చగలిగిన ఏకైక పని ఆయనే మాత్రమే చేయగలుగుతాడు. నీలో ఉన్న పాపమును తీసివేయగలిగిన శక్తి ఆయన ఒక్కనికే ఉంది. ఎందుకో తెలుసా? ఆయన జన్మలో పాపము లేదు. ఆయన బ్రతికినంత కాలము ఏ పాపము చేయలేదు. పవిత్రంగా పరిశుద్ధంగా జీవించి మానవాళందరి కొరకు సరిపోయిన బలియాగముగా ఒకేసారి కల్వరి శిలువలో అర్పించబడ్డాడు ఆయన. కాబట్టి ఆయన తప్ప ఇంకొకరెవరు మన పాపముల నుంచి విడిపించలేరు, మనల్ని పరలోకానికి చేర్చలేరు. ఎందుకు ఆయన ఒక్కడే, ఆయన ఒక్కడే, ఆయన ఒక్కడే అని అంటున్నారంటే ఆయన ఒక్కడే నీ కోసం చచ్చిపోయినోడు. అందుకే ఇంకెవ్వరు నీ స్థానాన్ని తీసుకోవడానికి ఈ లోకానికి రాలా. ఆయనలో ఏ పాపం లేదు, ఏ తప్పు లేదు. అయినా కల్వరి శిలువలో చనిపోవాల్సిన కారణం ఏమొచ్చింది? ఆయన ఊ అంటే పెద్ద సైన్య సమూహమే దిగి వస్తుంది. అయినా సరే నిరా ఏమంటారు బలహీనుడిగా, ఏ ఆధారము లేనివానిగా, నిస్సహాయకుడిగా కల్వరి శిలువలో ఎందుకు చనిపోయాడో తెలుసా? నీ నా పాపములు భరించాలనేది ఆయన ఉద్దేశం. నీ నా పాపముల కొరకు మరణించాలనేది ఆయన ఉద్దేశం. చాలా మంది అడుగుతున్నారు, మూడు మేకులు బీక్కోలేని దేవుడు ఎట్లయ్యాడు? నేను అంటున్నాను, ఒకవేళ ఆ మూడు మేకులే బీక్కునేది ఉంటే మనందరం పీక్కోలేక లాక్కోలేక చచ్చేటోళ్ళం. దేవుడు బలవంతుడా శక్తివంతుడా అంటే శక్తివంతుడే, కానీ శక్తివంతుడైన దేవుడు నీ నా బలహీనతను చూసి నీలాంటి నాలాంటి బలహీనుడిగా మార్చబడ్డాడు. అందుకే ఆయన ఒక్కడే అంటున్నాం, నీ నా బలహీనతను భరించగలిగిన దేవుడు, నీకోసం నా కోసం ప్రాణం ఇచ్చిన దేవుడు మృతులలో లేడండి, తిరిగి లేచాడు. ఆ అనుభవం వారికి ఆ రోజు అర్థమైంది. ఏ రోజు? ఎమ్మాయి మార్గంలో యేసుతో నడిచినప్పుడు. ఎంతకాలంగా యేసుతో నడుస్తున్నాం మనం? ఒక్కొక్కరిని కదిలిస్తే పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు అని కూడా చెప్తారేమో. మరి యేసును గూర్చిన పరిపూర్ణ ప్రత్యక్షతను పొందుకున్న నీవు ఆయన గురించి సాక్ష్యం ఇవ్వడం మొదలుపెట్టావా? ఒక ప్రశ్న మిమ్మల్ని అడుగుతాను, నీ వల్ల ఎంతమంది యేసు ప్రభు దగ్గరికి వచ్చారు? నీ వల్ల ఎంతమంది యేసుని ఎరిగారు? నీవు యేసు గురించి ఎంతమందికి సాక్ష్యం ఇచ్చావు? లేదంటే నువ్వు ఇంకా పరిపూర్ణ క్రైస్తవుడే కాలేదు. క్రైస్తవుడు సాక్ష్యం ఇస్తాడండి.
ఆ రోజు క్రైస్తవులు సాక్ష్యం ఇచ్చినందుకే క్రైస్తవుడని పిలువబడ్డాడు. క్రీస్తును గూర్చి సాక్ష్యం ఇచ్చేవాడే క్రైస్తవుడు. క్రీస్తు జీవితాన్ని బయటికి చూపించేవాడే క్రైస్తవుడు. క్రీస్తులాగా నువ్వు జీవించకపోయినా, క్రీస్తు సాక్ష్యాన్ని ప్రజలకు ప్రకటించకపోయినా నువ్వు ఏమాత్రము క్రైస్తవుని కాదు అనే మాటను నేను నీవు గుర్తు చేసుకోవాలా. ప్రభు నీతో మాట్లాడుతుండగా ఒకవేళ నీ హృదయంలో మంట పుడితే ఈరోజు ఒక తీర్మానం చేసుకుంటావా? నీ సాక్షిగా నేను జీవిస్తానయ్యా, నీ సాక్షిగా నేను బ్రతుకుతాను ప్రభువా అని ఒక తీర్మానం చేసుకుంటావా?